హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Shweta. Welcome back to our channel. ఈరోజు మన వీడియో వచ్చేసి నోరూరించే miriyalarasam. దగ్గు, జలుబు, జ్వరంతో ఉన్నప్పుడు నోటికి ఏమీ తినబుద్ధి కానప్పుడు ఒక్కసారి రసాన్ని ట్రై చేయండి. ప్లేట్లు ప్లేట్లు లాగిచ్చేస్తారు. పుల్ల పుల్లగా, ఘాటు ఘాటుగా చాలా టేస్టీగా ఉంటుందండి. మరి మిరియాల రసాన్ని చాలా ఈజీగా, టేస్టీగా, కమ్మగా ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం రండి. ఈ రసం కోసం ముందుగా మిక్సీ జార్లోకి 1 టేబుల్ స్పూన్ మిరియాలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, పొట్టు వలిచిన 10 నుంచి 15 వెల్లుల్లి రెబ్బల్ని వేసుకుని మిక్సీ జార్ మూత కవర్ చేసుకొని కచ్చా పచ్చాగా మిక్సీ చేసుకోండి. దీన్ని మరీ మెత్తగా మిక్సీ చేసుకునే అవసరం లేదండి, కచ్చా పచ్చాగా చేసుకుంటే సరిపోతుంది. దీన్ని పక్కన పెట్టుకొని రసం కోసం ఒక గిన్నె తీసుకొని, గిన్నె బాగా వేడెక్కాక ఒక పావు నూనె వేసుకొని, నూనె బాగా వేడెక్కాక 1 టేబుల్ స్పూన్ ఆవాలు వేసుకొని అవి చిటపట్లాడుతున్నప్పుడు 3 ఎండు మిరపకాయలని ఇలా వక్కల్లా కట్ చేసుకొని వేసుకోండి. అలాగే కచ్చపచ్చగా దంచిన 4 వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకుని పోపుని ఒక నిమిషం పాటు బాగా ఫ్రై చేసుకోవాలి. పోపు ఫ్రై అయ్యాక పావు టేబుల్ స్పూన్ పసుపు, బాగా పండిన ఒక పెద్ద టమాటోని ఇలా చిన్న ముక్కల్లా కట్ చేసుకొని వేసుకోండి. ఈ టమాటోల్ని మనం పూర్తిగా సాఫ్ట్ అయ్యేంత వరకు లో ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసుకోవాలి. ఒకసారి బాగా కలుపుకొని 2 నిమిషాలు లో ఫ్లేమ్లో ఉడికించిన తర్వాత చూపిస్తున్నానండి. ఇక్కడ చూడండి, టమాటో అనేది పూర్తిగా సాఫ్ట్ అయింది కదా. ఇలా ప్రెస్ చేస్తూ దాన్ని మొత్తగా మ్యాష్ చేసుకోవాలి. ఇలా మ్యాష్ చేసిన దాంట్లోకి ఒక పెద్ద సైజు నిమ్మకాయ సైజు అంత చింతపండులోకి పావు లీటర్ వాటర్ తీసుకుని దాన్ని రసాన్ని తీసుకుని యాడ్ చేసుకోవాలి. దీంట్లోకి 1 టేబుల్ స్పూన్ సాల్ట్, మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న మిరియాలు, జీలకర్ర, వెల్లుల్లి మిశ్రమాన్ని కూడా వేసుకోవాలి. అలాగే ఫ్రెష్గా 4 రెమ్మల కరివేపాకుని కాడలతో సహా వేసుకోండి. సన్నగా తరుక్కున్న గుప్పెడు కొత్తిమీరను కూడా వేసుకోండి. అలాగే పావు టేబుల్ స్పూన్ ఇంగువను కూడా యాడ్ చేసుకొని ఈ రసాన్ని ఒకసారి బాగా కలుపుకొని మీడియం ఫ్లేమ్లో 3 నుంచి 4 నిమిషాలు బాగా మరిగించుకోవాలి. ఒక పొంగొచ్చేంత వరకు మరిగించుకోండి. ఇలా మనం లో ఫ్లేమ్లో ఒక 4 నిమిషాల తర్వాత మరిగించి చూపిస్తున్నానండి నేను. మనకు చక్కగా ఇలా పొంగు రావాలి. మనకు వర్షాకాలంలో జలుబు దగ్గుతో బాధపడుతున్నప్పుడు ఒక్కసారి ఈ రసాన్ని ట్రై చేయండి. చాలా అంటే చాలా రిలీఫ్ అనిపిస్తుంది. పిల్లలు కూడా చాలా మంచిది. మరొక 2 నిమిషాలు పొంగొచ్చాక బాగా మరిగించుకుంటే మనకు రసం అనేది ఇలా ఘాటు ఘాటుగా చక్కగా రెడీ అయిపోతుంది. ఇలా బాగా రెడీ అయిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని వేడి వేడిగా సర్వ్ చేసుకుంటే జలుబు దగ్గున్న వాళ్ళకైతే పండగే చేసుకుంటారండి, అంత బాగుంటుంది. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు బాగా నచ్చుతుంది. తప్పకుండా ట్రై చేసి మీకు ఏ విధంగా కుదిరిందో మీ ఎక్స్పీరియన్స్ నాతో షేర్ చేసుకోండి. నా వీడియో నచ్చితే please like, share, subscribe my channel. మరికొన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని ఇలానే ఫాలో అవుతూ ఉండండి. Thank you for watching my videos.